SPS Nellore జిల్లా రొట్టెల పండుగ సందర్భంగా కంట్రోల్ రూమ్ నుండి బందోబస్తును పరిశీలించిన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. మీ రక్షణే మా భద్రతగా విధులు నిర్వహిస్తున్న నెల్లూరు పోలీసులు. దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరియు కలెక్టర్తో కలిసి గంధ మహోత్సవ విధి విధానాలు ఎస్పీ పరిశీలన. మొదటి రోజు 92, రెండవ రోజు 140 మంది తప్పిపోయిన చిన్నారులను తల్లిదండ్రులకు, పెద్దలను వారి కుటుంబ సభ్యులకు చేర్చిన నెల్లూరు పోలీసులు. సిసిఎస్ పోలీసులు నేడు 9 మంది పిక్ పాకెట్ సస్పెక్ట్లను గుర్తించి విచారించి పంపగా పోగొట్టుకున్న 3 బ్యాగులను బాధితులకు అందచేయడం జరిగింది. డాగ్ స్క్వాడ్ మరియు బీడీ టీంలతో నిరంతరం అణువణువు తనిఖీలు. అనేక మంది వృద్ధులకు, దివ్యాంగులకు దర్గా దర్శనం మరియు రొట్టెల మార్పిడికి అన్ని విధాలా సహకరిస్తూ వారికి దర్శనాలు మరియు రొట్టెల మార్పిడి సజావుగా జరిగేటట్లు సేవలు అందించిన నెల్లూరు పోలీసులు. స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల మార్పిడి చేసుకునే భక్తులు అనామకులతోటి అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు. ఈ పరిశీలనల్లో జిల్లా ఎస్పీతో పాటు additional SP Soujanya, town DSP Srinivasa Reddy, Kavali DSP Shri Venkataramana, Santhapeta CI Shri Subbaraju మరియు ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.